అమెరికా అధ్యక్షుడు Joe Biden corona నుంచి కోలుకున్నారు. కోవిడ్ నెగిటివ్ రావడంతో మంగళవారం శ్వేత సౌధానికి చేరుకున్నారు. బైడెన్ ఆరోగ్యంగా ఉన్నట్లు ఆయన వ్యక్తిగత వైద్యుడు డాక్టర్ కెవిన్ వెల్లడించారు. బైనాక్స్ ర్యాపిడ్ యాంటిజెన్ పరీక్షలో ఆయనకు నెగిటివ్ గా వచ్చినట్లు ధృవీకరించారు. అమెరికా అధ్యక్షుడు Joe Biden corona నుంచి కోలుకున్నారు. కోవిడ్ నెగిటివ్ రావడంతో మంగళవారం శ్వేత సౌధానికి చేరుకున్నారు. బైడెన్ ఆరోగ్యంగా ఉన్నట్లు ఆయన వ్యక్తిగత వైద్యుడు డాక్టర్ కెవిన్ వెల్లడించారు. బైనాక్స్ ర్యాపిడ్ యాంటిజెన్ పరీక్షలో ఆయనకు నెగిటివ్ గా వచ్చినట్లు ధృవీకరించారు.